భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరిగిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా మూడు ఒకటితో గెలుచుకున్నప్పటికీ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు పరిష్కరించాల్సిన అంశాలు ఇంకా ఉన్నాయని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశాడు. ముఖ్యంగా తన బ్యాటింగ్ ఫామ్పై సూర్య స్వయంగా విమర్శలు చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఏడాదిలో సూర్యకుమార్ యాదవ్ ఒక్క ఫిఫ్టీ కూడా చేయలేకపోయాడు. ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యుత్తమ టీ ట్వంటీ బ్యాటర్స్లో ఒకటిగా గుర్తింపు పొందిన సూర్య ఈ ఏడాది సగటు పద్నాలుగు కంటే తక్కువగా నమోదు చేయడం అతని కెరియర్లోనే చెత్త రికార్డుగా నిలిచింది. ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ అనంతరం మాట్లాడిన సూర్యకుమార్ తన ఫామ్పై నిజాయితీగా స్పందించాడు. బహుశా ఈ సిరీస్లో మనం పూర్తిగా సాధించలేకపోయినా ఒక్క విషయం బ్యాటర్ సూర్యను కనిపెట్టలేకపోవడమే అంటూ వ్యాఖ్యానించాడు. సూర్య ఎక్కడో మిస్ అయ్యాడని, తప్పకుండా బలంగా తిరిగి వస్తాడని చెప్పాడు. జట్టుగా మాత్రం తాను చాలా సంతోషంగా ఉన్నానని సూర్య వ్యాఖ్యానించాడు. కష్టాల్లో ఉన్న ప్రతిసారి ఎవరో ఒకరు ముందుకొచ్చి జట్టును గట్టెక్కించారని, కెప్టెన్గా ఇది తనకు చాలా తృప్తినిచ్చిందని చెప్పాడు. రెండు వేల ఇరవై ఐదులో సూర్యకుమార్ యాదవ్ అత్యధిక స్కోర్ నలభై ఏడు not out మాత్రమే. ఈ స్కోర్ పాకిస్తాన్తో జరిగిన ఆసియా కప్ గ్రూప్ మ్యాచ్లో నమోదైంది. అంతేకాదు, అతని స్ట్రైక్ రేట్ కూడా ఆశించిన స్థాయిలో లేకపోయి నూట పదిహేడు పాయింట్ ఎనిమిది ఏడుగా నిలిచింది. ఈ ఏడాది సూర్య ఆడిన ఇరవై మ్యాచ్ల్లో కేవలం రెండు వందల పద్దెనిమిది పరుగులే సాధించాడు. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ముంబై ఇండియన్స్ తరపున సూర్యకుమార్ యాదవ్ అద్భుత ఫామ్ చూపించాడు. ఆ సీజన్లో ఏడు వందల పదిహేడు పరుగులు సాధించినప్పటికీ అదే జోరును టీ ట్వంటీ అంతర్జాతీయాల్లో కొనసాగించలేకపోయాడు. వరల్డ్ కప్ కు ముందు చివరి అసైన్మెంట్ గా ఉన్న న్యూజిలాండ్తో సిరీస్లో అయినా సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి రావాలని అభిమానులు ఆశిస్తున్నారు.